మనలో చాలా మందికి ఏదో ఒక టైంలో లైఫ్ లో ఒక ప్రశ్న అయితే ఎదురవుతూ ఉంటుంది. కొంతమంది అమ్మాయిలను చూస్తే అమ్మాయిలు ఎందుకు అమాయకుల్ని దూరం పెట్టి చెడ్డ వాళ్ళకి దగ్గర అవుతారని చెప్పేసి, అంటే ప్లే బాయ్స్ కావచ్చు, లేదంటే ఒకరొక టైంలో మోసం చేస్తాడు వీడు ఇలాంటి వాడే అని తెలిసినా కూడా వాళ్ళకి ఎందుకు దగ్గర అవుతారని చెప్పి. మానవ సంబంధాలు ఎంతగా మెరుగుపడుతూ వస్తున్నా ఓ ప్రశ్న మాత్రం అలాగే మిగిలిపోతుంది. అమ్మాయిలు ఎందుకు అమాయకుల్ని దూరం పెట్టి చెడ్డ వాళ్ళకి దగ్గర అవుతారు? దీనికి చాలా కారణాలు ఉన్నాయి. అవేంటి ఇప్పుడు చూద్దాం. ఓ చెడ్డ అబ్బాయి తన మనసులోని మాటను మాట్లాడడానికి భయపడడు. చాలా మంది అమ్మాయిలు ఈ విషయాన్ని అట్రాక్టివ్ గా భావిస్తారు. మంచి అబ్బాయిలు అందరినీ మెప్పించడానికి ప్రయత్నిస్తే చెడ్డ అబ్బాయిలు ఇతర వ్యక్తులు ఏమనుకుంటున్నారో పట్టించుకోరు. వారు నిజాయితీగా మరియు ముందంజలో ఉన్నందున గర్వంగా ఫీల్ అవుతుంటారు. ఇదే వారిని ప్రత్యేకంగా చూపించడం జరుగుతుంది. బ్యాడ్ బాయ్స్ వారికి స్పష్టమైన సెడిక్టివ్ స్వాగర్ తో ఆకర్షణీయంగా ఉంటారు. ఇది అమ్మాయిలను వారి పట్ల అట్రాక్టివ్ గా ఉండేలా చేస్తుంది. వాస్తవికంగా ఈ బిహేవియర్ ను తట్టుకోవడం కష్టమైన ఆకర్షణ ముందు అవన్నీ కనపడవు. తరచుగా అమ్మాయిలు తమ వద్ద లేని వాటి పట్ల ఆకర్షితులవుతారు. బ్యాడ్ బాయ్స్ బిహేవియర్ లో ఉండే అతి ధైర్యం, ధీమా వంటివి చూసి చాలా మంది అట్రాక్ట్ అవడం జరుగుతుంది. ఇంకా అడ్వెంచరస్ గా కూడా ఉండాలనుకునే వారు కూడా అట్రాక్ట్ అవుతూ ఉంటారు. బ్యాడ్ బాయ్స్ అలవాట్లు ఎలా ఉన్నా వారు తమ భాగస్వామి పట్ల ప్రొటెక్టివ్ గా ఉంటారు. ఈ స్వభావమే అమ్మాయిలకు మరింత నచ్చుతుంది. వారి డామినేషన్, నమ్మకం కలిగించే విధానం కూడా అమ్మాయిలను అట్రాక్ట్ చేస్తుంది. వారిలో ఉండే నాయకత్వ లక్షణాలు కూడా అమ్మాయిల్ని ఫిదా చేస్తూ ఉంటుంది. ఇంకా కొంతమంది అబ్బాయిలు అమ్మాయిలకు పూర్తిగా క్లారిటీ ఇవ్వకుండా మాట్లాడుతూ ఉంటారు. దానివల్ల కూడా వారి అటెన్షన్ అబ్బాయిల మరింత ఎక్కువ ఉంటుంది. మంచి వ్యక్తితో చేసే డేటింగ్ బోరింగ్ గా ఫీల్ అయ్యే అమ్మాయి చెడ్డ అబ్బాయిలకు చాలా తేలిగ్గా అట్రాక్ట్ అయ్యే అవకాశాలు అయితే ఉంటాయి. సో స్ట్రైట్ ఫార్వర్డ్, ఈజీగా మాట్లాడడం, ఎలాంటి ఫిల్టర్ లేకుండా ఉండడం కారణంగానే దాన్ని ధీమా అనుకోవడం, గర్వం అనుకోవడం, లేదంటే వాళ్ళ దగ్గర ఉన్నటువంటి పవర్ అనుకోవడం కారణంగా అమ్మాయిలు అమాయకులకి, అంటే పెద్దగా మాట్లాడిన ఇంట్రావర్ట్స్ గా ఉండేటటువంటి వ్యక్తులకు కొంచెం దూరంగా ఉండి నన్ను హడావిడి అతి చేసేటటువంటి వ్యక్తులకే దగ్గర అవడం అయితే జరుగుతుంది అనమాట.